గ్రామ సర్పంచ్ ఎన్నికల వేళలో మనతోని ఐతగాని రాంగోపాల్ మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం, జీల చెరువులో ఎలాంటి అభివృద్ధి జరిగింది కాంగ్రెస్ హయాంలో, మరియు రాబోయే రోజుల్లో ఇక్కడ ఉన్నటువంటి సమస్యలపై ఎలా పోరాడాలనుకుంటున్నారు, ఆ సమస్యల్ని ఎలా పరిష్కరించాలనుకుంటున్నారో వారి మాటల్లో విందాం.
అయితగాని రామ్ గోపాల్ అండి. మాది 4వ వార్డు. మా అభ్యర్థి సర్పంచ్ అభ్యర్థి ఐతగాని వెంకటరమణ గారు, మా వార్డు మెంబరు కొండా శ్రీనివాసరావు గారు. ఈ ఇద్దరిని అత్యధిక మెజార్టీతో గెలిపించి మా వార్డులో ఉన్న చిన్న చిన్న సమస్యల్ని వీళ్ళిద్దరిని అడిగి తీర్చుకోవాలని మేము కోరుకుంటున్నాం. గత 2 సంవత్సరాల నుండి గవర్నమెంట్ వచ్చాక జీల చెరువుకి సీసీ రోడ్లు, కరెంటు, జీల చెరువు వెంకటేశ్వర స్వామి టెంపుల్కి 2.5 కోట్లతోటి రోడ్డు ఇచ్చారు పొంగులేటి గారు. మన చింతల తండా నుంచి తల్లంపాడు చెరువు వరకు connectivity road 30 feet road sanction అయింది. అది 3.5 కోట్లతోటి ఇచ్చారు సారు, గౌరవనీయులు మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. ఇంకా జీల చెరువు ఈ 3 సంవత్సరాల్లో చాలా అభివృద్ధి చేయాలని మన ఐతగాని వెంకటరమణ గారు గెలిపించి ఆమెని అభివృద్ధి పదంలో ఊరిని నడిపించాలని కోరుకుంటున్నాను.